Hi, hello, నమస్తే. This is Shravani. Welcome to Krunch T V. ఈరోజు మనతో ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. ఇప్పటి కాలంలో మూవీలో తండ్రి క్యారెక్టర్స్ కానీ తల్లి క్యారెక్టర్స్ కానీ వన్ ఆర్ టూ movies చేసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోతున్నారు. కానీ ఎయిటీస్ నైంటీస్ టైంలో తండ్రి క్యారెక్టర్ అంటే ఈయన మాత్రమే జీవించేవారు. ఏ హీరోకైనా ఏ హీరోయిన్కైనా ఆల్మోస్ట్ తండ్రి క్యారెక్టర్ ఈయన మాత్రమే ఉండేవారు. ఆయనే హేమసుందర్ గారు. నాలుగు వందలకు పైగా movies చేశారు. ఇప్పుడు movies కి అప్పటి movies కి వ్యత్యాసం ఎలా ఉంది, ఎవ్రీథింగ్ ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం పదండి. నమస్తే సార్.
నమస్తే నమస్తే. నంది అవార్డు awards ఎవరెవరికి వచ్చే లిస్టు ఈనాడు పేపర్లో చూశారు. ఉత్తమ చిత్రం ఏదో ఉత్తమ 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 నటుడు హేమసుందర్ నాలాగా ఎందరో. అబ్బాయి, ఇదేదో పొరపాటు, I think అచ్చు అచ్చు పొరపాటు అనుకున్నాను నేను.
మీ పేరు చూసి అచ్చు పొరపాటు అనుకున్నారు.
అంటే బెస్ట్ యాక్టర్ అన్నది నా పేరు మీద ఉండవద్దు, ఉండకూడదు, అంతవరకు లేదు అది. సో ప్రొడ్యూసర్ రంజిత్ కుమార్ గారు దానికి, ఇప్పుడు మా దాము ఉన్నాడు కదా, దాము వాళ్ళ డాడీ ఫాదర్, ఆయన ఫోన్ చేశారు, సార్ ఇలాగ పేపర్లో ఉంది బెస్ట్ యాక్టర్ అని నాది అని. మీరే అన్నాడు. సే నో రిగ్రెట్స్, హ్యాపీ అయితే కానీ మిస్టేక్ ఏమో అనుకున్నాను, అది కాదు, అది కరెక్టే. ఆ రోజుల్లో ఈ పబ్లిసిటీ అవి ఎక్కువ ఉండేవి కావాలనుకుంటాను, లేకపోతే నాకు తెలియదు. ఇప్పుడు బెస్ట్ యాక్టర్ ఎవరికైనా వచ్చిందనుకో, ఫుల్ పేజీలు రెండు మూడు కదా, పెద్ద హంగామా. అస్సలు అటు ఇటుగా అన్నోటీస్గానే వెళ్ళిపోయింది ఇండస్ట్రీలో కూడా. నో రిగ్రెట్స్. బెస్ట్ యాక్టర్ రావడం సరదా కానీ దానికి ఎంత రియాక్షన్స్ వచ్చాయి Not necessary.
అనేది తెలియదు అప్పట్లో.
ఎందుకు ఎవరు ఎలా రియాక్ట్ అవుతారు నాకెందుకు. బెస్ట్
కానీ నంది అవార్డుకి గద్దర్ నంది అవార్డు
ఇది ఏదో సమ్ మిస్టేక్ మిస్టేక్ అనుకుంటున్నాను నేను. gaddar awards nandi awards మార్చి gaddar awards అని పెట్టారట ఎవరో చెప్పారు.
ఎస్
గద్దర్ అంటే సి నో, నాకు చిన్న చూపు ఏం లేదమ్మా గద్దర్ గారి మీద. He's a singer. ఏదో ఈ ఈ జానపద విప్లవాత్మక పాటలు ఏవో పాడితే పాడుతాడు అన్నట్టు నా గుర్తు.
అవును.
ఆయన పేరును nandi awards అండ్ సినిమా అవార్డ్స్ ఇవ్వడం అన్నది it's not appropriate. పోనీ ఎవరి పేరును పెడితే అవార్డు is award. కొంతమంది అడిగారు, ఇప్పుడు ఇదిగో నాకు nandi awards పది, ఇంకోటి పన్నెండు, పదమూడు, ఓ nandi awards లిస్టు చెప్తారు.
ఓకే.
ఒక మాట చెప్తానమ్మా, ఒక నటుడికి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చిందనుకో, సో అక్కడ ఎన్ని కలిసి రావాలి? డైరెక్టర్లు, ఈ ఫోటోగ్రాఫర్సు, కథ, పాత్ర ఇవన్నీ కలిసి వస్తే ఆ నటుడు చేసిన నటన లాస్ట్ కదా.
అవును.
This credit goes to all all of them.
Yes.
అలాగా ఒకటే నాకు ఒకటే వచ్చింది, పోరా ఒకటి వచ్చింది పెద్ద గొప్ప అంటే అలాంటి క్యారెక్టర్లు ఇంకో రెండు మూడు వచ్చుంటే రెండు మూడు వచ్చుండేవేమో, అంతే కదా.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది పర్సన్కి ఇచ్చిన యాక్టర్గా వేషం వేసిన ఆయనకి క్యారెక్టర్స్ అలాంటివి అతనికి రావాలి, అంతే కదా.